కామన్గా తలనొప్పి వస్తే ఎవరైనా ఏం చేస్తారు? టాబ్లెట్ వేసుకుని పడుకుంటారు. లేదంటే ఏ జెండు బామో శాస్త్రి బామో రాసుకుని సరిపెట్టుకుంటారు. అప్పటికీ తగ్గపోతే డాక్టర్ దగ్గరకు వెళ్ళి మందులు రాయించుకొని వస్తారు. కానీ ఎప్పటికీ తలనొప్పి తగ్గకపోతే మాత్రం స్కానింగ్ తీయాల్సిందే. అప్పుడు దాని సమస్యకు పరిష్కారం లభిస్తుంది. లేకుంటే పెను ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ మెదడులోకి పురుగులు వెళ్ళి రంధ్రాలు చేస్తే ఎలా ఉంటుందో ఊహించుకోవడానికే భయమేస్తుంది కదా. మైగ్రేన్తో విలవిలవాడుతున్న ఓ వ్యక్తి మెదడులో డాక్టర్లకు టేప్స్ వామ్స్ కనిపించాయి. ఇవి రిబ్బన్లా చుట్టు చుట్టుకొని ఉన్నాయి. వీటినే బద్దె పురుగులని అంటారు. ఇలా ఎందుకు జరుగుతుందన్న విషయాన్ని డాక్టర్స్ వివరించారు. సరిగ్గా ఉడకని పంది మాంసం తినడం ఇందుకు కారణం కావచ్చని భావిస్తున్నారు. యాభై రెండేళ్లు బాధితుడికి మైగ్రేన్ భరించలేనంతగా పెరిగింది. మందులు కూడా పనిచేయకపోవడంతో ఆయన డాక్టర్లను సంప్రదించారు. స్కానింగ్ చేసి చూస్తే ఆయన మెదడులో బద్దె పురుగులు కనిపించాయి. ఈ పురుగులు సిస్టోసర్కోసిస్కు కారణమవుతాయి. సరిగ్గా చేతులు కడుక్కోపోవడంతో పాటు సరిగ్గా ఉడకని పంది మాంసం తినడం వల్ల ఈ ఇన్ఫెక్షన్కు గురైనట్టు డాక్టర్లు భావిస్తున్నారు. సిస్టోసెరోసిస్ అనేది టీ సోలియం అనే పరాన్నజీవి ద్వారా సోకుతుంది. ఇది మన పొట్టలోకి చేరి తర్వాత మెదడులో తిష్ట వేసి తిత్తులు ఏర్పడడానికి కారణమవుతుంది. బద్దె పురుగుతో బాధపడే వ్యక్తులు ఉండే చోట వారి మలమూత్రాల ద్వారా ఇతర కుటుంబ సభ్యులకు కూడా ఈ వ్యాధి వ్యాపించే ప్రమాదం ఉంది. అయితే ఉడకని పంది మాంసం తినడం వల్ల నేరుగా ఏ వ్యక్తి సిస్టోసర్కోసిస్కు గురవ్వరు. రోగికి సిస్టోసర్కోసిస్ అనేది చేతులు సరిగ్గా కడుక్కోపోవడం వల్ల ఆటో ఇన్ఫెక్షన్స్ ద్వారా సోకిందని అమెరికన్ జర్నల్ ఆఫ్ కేస్ రిపోర్టర్స్లో రాశారు వైద్యులు. బద్దె పురుగు కణజాలంలోకి చొచ్చుకుపోయి అక్కడి నుంచి మెదడులోకి వెళ్ళి సిస్టులు ఏర్పరుస్తుంది. మెదడులో ఇలాంటి సిస్టులు కనపడ్డాన్ని న్యూరో సిస్టోసెరోసిస్ అని పిలుస్తారు. బద్దె పురుగులు ఉన్న వ్యక్తి విసర్జితాల ద్వారా కూడా ఈ వ్యాధి వ్యాపిస్తుందని సిడిసి తెలిపింది. కలుషిత ఆహారం, నీరు, మలం వల్ల కలుషితమైన ఉపరితలాల కారణంగా బద్దె పురుగులు గుడ్లు మనలోకి ప్రవేశిస్తాయి. చేతులు సరిగ్గా కడుక్కోకుండా అపరిశుభ్రమైన వేళ్లను నోట్లో పెట్టుకున్న బద్దె పురుగుల గుడ్లు మన శరీరంలోకి వెళ్ళిపోతాయి. దీని బాధితుల వల్ల కుటుంబంలోని ఇతర సభ్యులు కూడా అయితే ఉడకని పంది మాంసం తినడం వల్ల సిస్టోసెరోసిస్ రాదని నిపుణులు చెబుతున్నారు. సిస్టోసెరోసిస్ పరిస్థితులు సాధారణంగా లాటిన్ అమెరికా దేశంలోని కొన్ని ప్రాంతాల్లోనూ, ఆసియా, ఆఫ్రికాలోనూ ఎక్కువగా కనిపిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఇది సాధారణమే. ఇక్కడ బద్దె పురుగులకు వాహకాలుగా ఉండే పందులు యథేచ్ఛగా తిరుగుతుంటాయి. దీంతో పాటు అపరిశుభ్రత, పేలవమైన ఆహారపు అలవాట్లు ఉంటాయి. చేతులు మంచిగా కడుక్కోకపోవడం, కలుషిత నీరు, కలుషిత ఆహారం తీసుకోవడం వల్ల ప్రజలు ఇలాంటి ప్రమాదాల్లో పడతారని హెచ్చరిస్తున్నారు డాక్టర్స్. ఇకపోతే ప్రజలు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చేతులు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలని సూచిస్తున్నారు వైద్య నిపుణులు. లేకుంటే అనారోగ్య సమస్యలతో పాటు ప్రాణాలకే ప్రమాదం ఏర్పడే పరిస్థితులు వస్తాయని హెచ్చరిస్తున్నారు.